మెడ్రాస్ నుంచి హైదరాబాద్కి ఇండస్ట్రీ షిఫ్ట్ అయినప్పుడు సోమన్ బాబు గారు అడిగారు నన్ను మురళీమోహన్ గారు మీ సేవింగ్స్ అని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారండి అప్పుడు ఆయన ఒకే ఒక్క మాట చెప్పాడు మురళీమోహన్ గారు ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రమే ఉందండి కేవలం ఒక్కొంతు మాత్రమే ల్యాండ్ ఉంది ఈ ఒక్క పర్సెంట్ ల్యాండ్ లో డెజర్ట్స్ ఉన్నాయి బోల్డెన్ చార్ట్ వాటర్ ఉండదు అక్కడ బతకలేరు ఎవరు అలాగే మంచు కొండలు ఉన్నాయి నివాస యోగ్యమైన స్థలాలు చాలా చాలా తక్కువ ఉన్నాయండి ప్రపంచం యావత్తు కూడా జనాభా రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ల్యాండ్కి విపరీతమైన డిమాండ్ వస్తుంది అన్న ఆలోచనతోటి నేను సంపాదిస్తున్న ప్రతి రూపాయి కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నానండి అన్నారు నాకు అది ఆ చెప్పిన మాట నా జీవితాన్ని మార్చేసి నిజంగా చెప్పాలండి సరి అయిన టైంలో సరి అయిన సలహా అనేది ఎంత వాల్యూ ఎంత గొప్పదో ఆయన చెప్పిన టైం నాకు అనిపించింది